బ్లౌజ్ కుడితే ఎక్కడే కానీ ముడతలు రాకూడదు, అలాగే లూజు టైట్ అట్లా ఏం ప్రాబ్లమ్స్ అనేవి రాకూడదు అనమాట. భుజాలు కూడా పట్టుకుని అయినా భుజాలు అనేది జారకూడదు. అంత అంతలా మనకు బ్లౌజ్ అనేది కస్టమర్ అతుక్కుపోవాలన్నమాట. అలా రావాలి అంటే నేను చెప్పినటువంటి పద్ధతి మీరు ఫాలో అవ్వండి. చూడండి, బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా నేను చెప్పినటువంటి పద్ధతిలో మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ రావండి. సో ఇంకా లేట్ చేయటం ఎందుకు, మన బ్లౌజ్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో అలాగే మీకు ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు మన బ్లౌజ్ కటింగ్.
కొత్తగా బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళు కంపల్సరీగా తెలుసుకోవాల్సిన విషయాలండి. సో వాటిని బట్టే మనం బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బ్లౌజ్ ఆల్టి బ్లౌజ్ వచ్చిన వెంబటే మీరు చెక్ చేయాల్సిన పని ఏంటి, ఫస్ట్ మెడ కిందికి ఉందా పైకి ఉందా అది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. దాన్ని తెలుసుకున్న తర్వాతే మన బ్లౌజ్ మొత్తం తెలిసిపోతుంది అనమాట. బ్లౌజ్ మొత్తం ఈ మెడ మీదనే ఆధారపడి ఉంటుంది, ఓకేనా. ఈ మెడ ఒకటి మనకు తెలుసుకున్నట్లయితే ఇది డీప్ నెక్క పై నెక్క కొంచెం నార్మల్గా తొడిగే వాళ్ళ ఈ బ్లౌజ్ తెలుసుకుంటే ఈ ఈ మెడని బట్టి మనకు బ్లౌజ్ మొత్తం సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఏ విధంగానే చెప్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా ఆల్తి బ్లౌజ్ ఇలా పెట్టేసుకొని ఇది పైనుంచి ఇట్లా నెక్కనే కొలుచుకోండి. సో నాకు ఇది వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ అయితే ఉంది. ఎయిట్ అండ్ హాఫ్ అంటే పైన కుట్ల కోసం తీసుకుంటాం కదా, దాంతో కలిపి తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచులు అయితే ఉందన్నమాట ఈ నెక్. ఈ తొమ్మిది ఇంచులు అంటే ఇది వచ్చేసి నార్మల్గా తొడిగేవాళ్ళు అనమాట. నెక్ నార్మల్గా తొడిగేవాళ్ళు తొమ్మిది తొమ్మిదిన్నర వరకు నార్మల్గా తొడిగేవాళ్ళు. తొమ్మిదిన్నర నుంచి దాటింది అనుకోండి అది డీప్ నెక్ అనమాట. డీప్ నెక్ అంటే అప్పుడు మనం సంకరణ కొలుచుకుంటే వాళ్ళకు చెస్ట్ ఎంతనే తెలిసిపోతుంది, వాళ్ళ చెస్ట్ ఎంతనే తెలిసిపోతుంది, అంటే వాళ్ళ సైజ్ వాళ్ళ సైజ్ భాగం ఎంతనే తెలిసిపోతుంది, బ్లౌజ్ ఎన్నో సైజ్ అని తెలిసిపోతుంది. కానీ ఇట్లా నెక్ తొమ్మిది తొమ్మిదిన్నర తొమ్మిది కంటే తక్కువ అంటే ఎనిమిది ఏడున్నర అట్లా వచ్చినప్పుడు మనము ఇట్లా నెక్కు ఇక్కడ కింద ఉంది కదా ఇలా బ్యాక్ నెక్, ఈ బ్యాక్ నెక్ కింది కాడ నుంచి ఈ విధంగా కొలిచి చూసుకోవాలి. సో ఇట్లా మన ఈ నెక్ కాడ ఒక అర్ధ ఇంచు కిందికి ఇలా పెట్టేసుకొని కొలిచి చూసుకుంటే మనకు ఎన్నో సైజ్ బ్లౌజ్ అనేది తెలిసిపోతుంది. అదే అదే విధంగానే పెద్ద ఇట్లా ఇట్లా చిన్నగా ఉంటుంది కదా బ్లౌజు, అంటే ఈ దాకానే మనకి ఈ దాకానే ఉంటుంది నెక్, అప్పుడు కూడా మనము ఇట్లా నెక్ దగ్గరనే కొలుచుకొని చూసుకోవాలి. కానీ డీప్ నెక్లకు మాత్రం సంఖ కొలుచుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట ఎన్నో సైజ్ బ్లౌజ్ అనేది. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు ఇప్పుడు వచ్చేసి తొమ్మిది ఇంచుల బ్లౌజ్ అనమాట. ఇది నెక్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. సో వీటికి కూడా మనము కింద అయితే ఈ నెక్ దగ్గరనే కొలుచుకొని చెస్ట్ ఎన్నో సైజ్ అనేది తెలిసిపోతుంది. సో ఒక ఇంతవరకే ఉంటుంది చూడండి. అవి వచ్చేసి మనకు బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. అవి షోల్డర్ కొలత తీసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. సో షోల్డర్ అది boat neck blouse cutting videos మళ్ళీ నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈ తొమ్మిది ఇంచుల నెక్ సైజ్ బ్లౌజు ఎన్నో సైజ్ బ్లౌజ్ అనేది నాకు ఏ విధంగా తెలుసుకోవాలి అంటే ఈ విధంగా చూడండి, ఇట్లా తిరిగి చేసేసుకొని ఈ నెక్ దగ్గరని ఒక అర్ధ ఇంచు కానీ పావు ఇంచు కానీ కింద ఈ విధంగా ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టుంటుంది కదా, అక్కడ కానించి ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు ఈ విధంగా పట్టుకొని చూసుకోవాలి. ఎంత వచ్చింది నాకు ఇక్కడ సైజ్ వచ్చేసి పదహారు ఇంచులు అయితే వచ్చిందనమాట. ఈ పదహారు ఇంచుల్ని మళ్ళీ ఇట్లా రెండో వీటికి పదహారు ఇంచులు అనమాట. ఇది ఒక భాగం కింద పదహారు అంటే వెనకల భాగం రెండు భాగాల లెక్క చూసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు పదహారు ఇంచులు. పదహారు ఇంచుల్ని ఇట్లా టేప్ని ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు ఎన్నో సైజ్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఈ సైజ్ వచ్చేసి మనకు ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి మనకు థర్టీ టూ సైజ్ బ్లౌజ్, ఓకేనా. థర్టీ టూ సైజ్ బ్లౌజ్ మనకు తెలిసిపోయిందండి. ఇప్పుడు మనకు ఒకవేళ మీకు ఇంకా డౌట్ ఉన్నట్లయితే కనుక ఇక్కడ బ్లౌజ్ ఉంది కదా, కొన్ని బ్లౌజులకైతే ఇట్లా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి పట్టి కానించి ఇక్కడ కాజా పట్టి అనేది వదిలేసేయండి. ఇక్కడ కాజా పట్టి వరకు ఇట్లా కొలుచుకొని చూసుకున్నా మనకు ఎగ్జాక్ట్ కొలతనే తెలిసిపోతుంది అనమాట. సో చూడండి, ఇక్కడ నుంచి ఈ కాజా పట్టి వరకు చూడ ఎగ్జాక్ట్గా మనకు ముప్పై రెండు ఇంచులు అయితే వచ్చేసింది. సో ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచుల బ్లౌజ్. సో మీకు ఇప్పుడు thirty two size blouse cutting అయితే చూపిస్తానండి చాలా ఈజీ వేలో. సో ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి మనకు ఇదనమాట. శారీ, ఇది శారీ, ఇది బ్లౌజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇది డిజైన్ కూడా వేసుకుంటున్నాం బ్లౌజ్. సో కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకోమన్నారు వీళ్ళే. సో అందుకోసం వచ్చేసి నేను కొంచెం క్లాత్తోనే, అంటే శారీ క్లాత్తోనే బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాను కొద్దిగా. సో ఇక్కడ దాకైతే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకు బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్. ఈ లైనింగ్ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే నీళ్ళల్లో దేవేసి ఆరబెట్టిన తర్వాత మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ వచ్చేసి నాకు ఇది కొంచెం పాలిస్టర్ కొంచెం కాటన్ కాబట్టి నీళ్ళలో దేవేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు వచ్చేసి కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లైనింగ్. ఈ ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఈ మడత ఉండేది మనకు మన సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇది సాఫీగా అనేసుకోండి. ఇలా సాఫీగా అనేసుకొని కింద ఎక్కువ తక్కువలు అనేది కంపల్సరీగా ఉంటుంది. మీకు ఒకవేళ కనిపించకపోవచ్చు, కానీ ఇట్లా స్కేల్ తోటి పెట్టేసుకొని ఒక స్ట్రైట్గా లైన్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకు వెనకల భాగము పైకి లెగిసినట్టుగా ఉండకుండా బాగా కూర్చుంటుంది అనమాట. ఇది కట్ చేయకపోతే క్రాస్లు అంటే వచ్చేస్తాయి, అప్పుడు మనకి వెనకల భాగం వేసుకొని ఉంటుంది. సో చూడండి, ఇప్పుడైతే నేను కింద హెచ్చు తగ్గు అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి సైజ్ బ్లౌజ్ ఎంత? ఇది thirty two size blouse, thirty two size blouse. దీన్ని మనము ఇట్లా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. థర్టీ టూను నాలుగు భాగాలుగా చేసుకుంటే ఎంత వస్తుంది? థర్టీ టూను ఇట్లా టేప్ను థర్టీ టూ వరకు ఇట్లా సగం చేసుకోండి. ఇట్లా ఎంత వచ్చింది మనకు? నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. సెల్లు ఉంటే సెల్లులో దయవున క్యాల్కులేటర్ కొట్టేసుకోండి. సెల్లు లేని వాళ్ళు ఇట్లా టేప్ తోటి కొలిచి చూసేసుకోండి. సో పదహారు, పదహారులో సగం మళ్ళీ ఇట్లా కొలిచి చూసుకోవాలన్నమాట. ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. మనం నడుము లూజు కొలుసుకోవాల్సిన అవసరం లేదు. అది టైట్ ఫిట్టింగ్ చేసేటప్పుడు, అంటే మనం కుట్టేటప్పుడు సైడ్ కుట్లు అనేది వేసుకుంటాం చూడండి, అప్పుడు నడుము లూజు అనేది కొలుచుకోవాలి. సో ఇది వచ్చేసి నాకు ఎనిమిది ఇంచెస్ ఎనిమిది ఇంచులు వచ్చింది. వాళ్ళు ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్రా అయితే మార్కింగ్ అయితే చేస్తున్నా. వీళ్ళు రెండు ఇంచులకు ఇంకొక అర్ధ ఇంచున కలపమన్నారు. ఎందుకంటే కొంచెం ఫ్యూచర్లో నేను లావ్ అవుతాను అక్క, నాకు ఇంకా కొద్దిగా ఎగస్ట్రా క్లాత్ అనేది పెట్టమనేసి అయితే అడిగిందనమాట. సో అందుకోసం వచ్చేసి నేను పదిన్నర ఇంచులు మొత్తం టోటల్గా నడుము లూజ్ వచ్చేసి పదిన్నర అయితే తీసుకున్నాను అనమాట. సో ఎనిమిది ఇంచులు చెస్ట్ భాగము మనకి ఇక్కడనే కుట్లు అనేవి పడాలి. ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది వచ్చేసి మనకి టైట్ ఫిట్టింగ్ కుట్టు ఇక్కడ రావాలన్నమాట. ఇక్కడ మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు అనేది వస్తుంది. ఇంక ఇక్కడ మీరు రెండించులు ఏం తీసుకోవచ్చు సైడ్ ఫిట్టింగ్ కోసము, అంటే ఫ్యూచర్లో లావైతే కుట్లు ఇప్పుకోవటం కోసము ఒకటిన్నర ఏం తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి రెండున్నర ఎగస్ట్ అయితే రెండున్నర అయితే తీసుకుంటున్నాను.
ఇది మీ చాయిస్ అనమాట. ఎంత ఒకవేళ ఇక్కడ క్లాత్ తక్కువ ఉన్నా ఒక వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా. ఈ విధంగా ఇది వచ్చేసి ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు ఇప్పుకోవడం కోసము ఈ ఈ మార్కింగ్ అనమాట. ఇప్పుడు చూడండి, ఆల్తీ బ్లౌజ్ పొడవు అనేది కొలుచుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ పొడవు ఎంత? ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని ఎప్పుడైనా సరే ఆల్తీ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఆల్తీ బ్లౌజ్ని ఇట్లా తీసేసుకొని ఇట్లా పెట్టొద్దండి. ఇట్లా పెట్టినామనుకోండి మన కొలతలు అనేవి ఒక అర్ధ ఇంచ్ అనేవి పెరిగిపోతుంది. అప్పుడు వాళ్ళకు మెడల వల్ల పెద్దగా అయిపోతాయి, వాళ్ళకి అంతగా నచ్చదు అనమాట. సో అందుకోసం వచ్చేసి మెడ వేసుకున్న తర్వాత కూడా కింద తెల్ల తెల్లగా కానొస్తుంది. వాళ్ళు మాకు మెడ పెద్దగా పెట్టేసినారు, నా మాకేమొద్దు, మనం మాకు ప్రిపేర్ చేసి ఇవ్వండి అనేసి మన కంప్లైంట్స్ అయితే వస్తాయి. సో అలా రాకుండా ఉండాలంటే టేప్తోనే ఇలా కొలుచుకోవాలి. పైన భుజం పైన కుట్టు కాడ నుంచి వెనకల భాగం వెనకల నడుము దగ్గర టక్స్ ఉంటుంది కదా, ఆ టక్స్ వరకు ఇలా కొలుచు చూసుకోవాలి. సో నాకు ఇక్కడ కొలుచు చూసుకుంటే నాకు పద్నాలుగు రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి నాకు పొడవు వచ్చేసి పద్నాలుగుకు రెండు గీతలు తక్కువ ఉంది. దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు మొత్తం ఎంత, పదహైదుకు రెండు గీతలు తక్కువ. సో అదే మార్కింగ్ ఇక్కడ ఈ వారకైతే మార్కింగ్ అయితే చేస్తున్నాను, పదహైదుకు రెండు గీతలు తక్కువ. ఇదే మార్కింగే ఇక్కడ సైడ్ కూడా, అంటే మనం క్రాస్గా పోకుండా క్లా మార్కింగ్స్ అనేవి అంటే మనం కట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ క్రాస్లు అట్లా కట్ చేసినాం అనుకోండి ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి ముడతలు వచ్చాయి అనమాట క్రాస్గా అట్లా కట్ చేసుకుంటే. సో అందుకోసం వచ్చేసి మనం క్రాస్లో ఏం లేకుండా స్కేల్ అయితే వాడండి, అప్పుడు మనకి ఎక్కడే కానీ లూజులు అట్లా ఏం రావన్నమాట. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కదా, థర్టీ టూ సైజ్ బ్లౌజ్కి ఐదు పాయింట్ త్రీ కానీ ఐదు పాయింట్ రెండు గీతలు కానీ అట్లా తీసేసుకోండి సంఖ కోసం. సో నేను ఇక్కడ వచ్చేసి ఐదు పాయింట్ త్రీ అంటే ఐదు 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 నెంబర్ తర్వాత ఒక రెండు గీతల మధ్యలో అయితే నేను ఒక మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇంకా అంత కన్ఫ్యూజ్ లేకుండా ఐదు పాయింట్ రెండు గీతల దగ్గర మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా ఎందుకంటే మనకి ఇక్కడ మధ్యలో ఉన్న గీతలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి, మనం ఆ గీతలు కూడా వదిలేయకూడదు. సో ఇది వచ్చేసి మనకి చెస్ట్ దగ్గర పట్టకుండా అంటే పట్టేసినట్టుగా ఉంటుంది కదా, అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమి రావన్నమాట. సో ఇది వచ్చేసి మనకు ఫైవ్ పాయింట్ టూ దగ్గర సంఖ డౌన్ అయితే తీసుకున్నా. సో ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంఖ అయితే తెలిసిపోయింది, షోల్డర్ ఎంత తీసుకోవాలనేసి అయితే డౌట్ ఉంటుంది కదా, అందుకోసం వచ్చేసి మనకి చెస్ట్ ఎంత తీసుకున్నాము, ముప్పై రెండును నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. ఈ ఎనిమిది ఇంచుల్ని ఇట్లా సగభాగం చేసుకోవాలి. సగభాగం చేసుకుంటే ఎంత వచ్చింది మనకి, నాలుగు ఇంచులు అయితే వచ్చింది. ఎనిమిదిలో సగం నాలుగు. ఈ నాలుగుకి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి, అప్పుడు మనకు వాళ్ళ షోల్డర్ అనేది ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది. సో వాళ్ళ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు అనమాట. నాలుగు ఇంచులు వచ్చింది, నాలుగు ఒక వన్ ఇంచ్ అనేది కలిపాను, ఐదు ఇంచులు. ఐదు ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో ఇదనేది మనకు షోల్డర్ అనేది తెలిసిపోయింది అనమాట. ఇంతే అంటే చాలా ఈజీగా ఈ లాజిక్స్ మొత్తం మీకు తెలుసుకున్నట్లయితే ఇంకా మీరు ఎటువంటి బ్లౌజ్కైనా అసలు కన్ఫ్యూజ్ అనేది ఉండదన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఐదు పాయింట్ టూ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో చూడండి, మన క్రాస్ అట్లా ఏం పోకుండా చూసుకోవాలి. చూడండి, కొద్ది క్రాస్ అయితే వచ్చేసింది. అందుకే అండి క్రాస్ పోయింది అనుకోండి మనకు లూజ్ అనేవి వచ్చేస్తాయి. అప్పుడు మనకి ఎంత ఫిట్టింగ్ బాగా వచ్చినా ముడతలు అనేవి కనిపిస్తాయి అనమాట. సో చూడండి, ఇప్పుడు మనం మార్కింగ్ అయితే చేసాం. ఇక్కడ సంక డౌన్ ఎంత తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా. సన్నగా ఉంది ఈ అమ్మాయి వచ్చేసి సన్నగానే ఉంది, సన్నగా ఉంది కాబట్టి ఈ థర్టీ టూ సైజ్ అంటే సన్నగా ఉన్న అమ్మాయి. సో అందుకోసం వచ్చేసి వన్ పాయింట్ టూ గీతల దగ్గర ఒక చుక్క అయితే పెట్టేసేయండి. ఇప్పుడు ఈ చుక్కను ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇట్లా ఇచ్చేసుకోవాలి. సో మనకి ఇక్కడ మనకు సంక రౌండ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు ఆల్తీ బ్లౌజ్ ఇక్కడ ఒక అర్ధ ఇంచు వెన్న ఒక పావు ఇంచు ఇట్లా మార్కింగ్ అయితే చేసుకొని ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసేసుకొని మనకు చేసినటువంటి సంక రౌండ్ అలాగే ఈ గీత ఉంది కదా చెస్ట్ గీత, ఆ గీతకు సమానంగా వచ్చిందా లేదా అనేది కొలుచుకోవాలి. సో ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ ఇక్కడ పైన భుజం పైన కుట్టు కానించి ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా అక్కడ కానించి ఈ విధంగా కొలుచుకోవాలి. ఎంతైతే కుట్టుకుంటామో దాని కానించి ఈ విధంగా కొలిచి చూసుకోవాలి. సో నాకైతే తక్కువ వస్తుందండి, ఇంకొకసారి కొలిచి చూస్తాను. సో కొద్దిగా తక్కువ వస్తుంది. సంక రౌండ్ అనేది ఇంకొంచెం పైకి అనేది పెంచుకున్నాము. సంక రౌండ్ అనేది కొంచెం పెంచుతున్నాను. సో ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఆల్తీ బ్లౌజ్లో ఎప్పుడైనా సరే మనకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా సరిపోయింది అనుకోండి, మనకు బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయినట్టే. లేదంటే మనకు లూజు బిర్ర అనేవి వచ్చేస్తాయి. సో ఈ ఆర్మ్ రౌండ్ అనేది మనకు పర్ఫెక్ట్ కూర్చొని ఉండాలి. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు సరిపోయింది ఎగ్జాక్ట్గా. సో ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అయిపోయింది మనకు నెక్. అలాగే ఇప్పుడు చూడండి, మనకు షోల్డర్ తీసేసుకున్నాం, సంక తీసేసుకున్నాం, చెస్ట్ అంతా తెలిసిపోయింది. ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి అనేసి అయితే డౌట్ ఉంటుంది కదా, ఆల్తీ బ్లౌజ్ని పెట్టేసి నెక్ తీసేసుకోవచ్చు, కానీ భుజాలు జారే అవకాశం ఉంటుంది. కానీ అంత తిప్పలు పడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్తీ బ్లౌజ్ భుజం పైన కుట్టుంటుంది కదా, దానికోసం ఇటు సైడ్ అర్ధ ఇంచు అంటే అర్ధ ఇంచు కాదు, మనం ఎంతైతే కుట్టగలుగుతామో అంటే నేను పావు ఇంచు అయితే కుడతాను అనమాట. ఇటు సైడ్ పావు ఇంచు, అలాగే ఇటు సైడ్ భుజం పై భుజంకి వెళ్ళి పావు ఇంచు వదిలేసుకోవాలి. సో ఇప్పుడు మనకు మొత్తం ఇక్కడ మిగిలినది ఎంత చూసుకోవాలి. ఇది వచ్చేసి మనకు మిగిలినది వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ అనమాట. ఈ వన్ పాయింట్ సిక్స్ ఈ అమ్మాయికి సరిపోతుంది, సన్న ఉంది కాబట్టి ఈ అమ్మాయికి సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ ఎంత అనేది తెలుసుకోవాలి. నెక్ డీప్ ఎలా తెలుసుకోవాలంటే మన టార్ట్ బ్లౌజ్ వెనకల భాగంలో ఇలా చూసుకొని ఇక్కడ నాలుగు పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది. కొంచెం కిందికి పెట్టమన్నారు అనమాట. అంటే నేను నాలుగు ఇంచులు అయితే తీసేసుకుంటా, సరిపోతుంది ఈ అమ్మాయికి. సో ఇక్కడ వచ్చేసి నేను నాలుగు ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ పావించు ఎందుకు మార్కింగ్ చేసా అంటే మన నడుము బిల్ట్ అనేది జాయింటింగ్ చేసుకుంటాం అందుకోసం. ఇది వచ్చేసి ఇంకొక పావించు పైన కుట్ల కోసం అయితే తీసేసుకోవాలి. ఇక్కడ రెండు పాయింట్ ఒకటి పాయింట్ సిక్స్ తీసుకున్నా కదా, ఇక్కడికి వచ్చేసరికి రెండు పాయింట్ వన్ అయితే తీస్తున్నా. ఇది వచ్చేసి బాగా నెక్ ఆల్రెడీ మన షోల్డర్ దగ్గర తగ్గింది కాబట్టి నెక్ దగ్గర వచ్చేసి ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచుకోవాలన్నమాట. అప్పుడు మనకు నెక్ అనేది బాగా బ్రాడ్గా వచ్చేస్తుంది. ఈ అమ్మాయికి తగ్గట్టుగా, ఈ అమ్మాయి బాడీకి తగ్గట్టుగా నెక్ అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మీరు ఏ మెడ కావాలంటే ఆ మెడ అయితే పెట్టేసుకోవచ్చు. నేను ఇప్పుడు వచ్చేసి ఈ మెడ అయితే పెడుతున్నాను. నేను డిజైన్ అయితే పెట్టుకోవాలన్నమాట ఈ బ్లౌజ్కి. సో ఈ బ్లౌజ్ డిజైన్ అనేది మీకు ఒకవేళ వీలుంటే చూపిస్తానండి. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూపిస్తా. ఇంకా అంతేనే మనం నెక్ షోల్డర్ ఎంతెంత పెట్టుకోవాలనేది అర్థమైంది కదా. సో ఈ విధంగా ఇప్పుడు కటింగ్ చేసిన తర్వాత ఇంకొక మెయిన్ పాయింట్ కూడా ఉంది, అది చూపిస్తాను. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ మొత్తం కటింగ్ అయితే చేసేసాము. ఇక్కడ ఇక్కడ కుట్లు రావాలనేసి ఒక టక్స్ అయితే ఇచ్చేసుకోండి. అలాగే ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ షోల్డర్ని సగం చేసేసుకొని ఇట్లా షోల్డర్ని సగం చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, షోల్డర్ని సగం చేసేసుకొని ఈ విధంగా టక్స్ అనేవి వేసేసుకోవచ్చు. అంత ఇట్లా షోల్డర్ని సగం చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడ టేప్ ఆల్రెడీ మనం ఎనిమిది ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎనిమిదో సగం నాలుగు ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇది వచ్చేసి ఇట్లా టక్స్ అనేవి వేసేసుకుంటాం మనం. సో ఇప్పుడు వచ్చేసి ఈ టక్స్ వేసుకున్న కాడ నుంచి ఒక పావు ఇంచు ఇట్లా అర్ధ ఇంచు కానీ ఇట్లా పైకి కట్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకు సైడ్ జాకెట్ వేసుకున్న తర్వాత కిందికి పీసులు అనేవి ఇక్కడ సైడ్ ఇక్కడ ఇక్కడ సైడ్ పీసులు ఉంటాయి కదా, ఈ పీసులు అనేవి వేసుకున్న తర్వాత ఇట్లా కిందికి ఏలబడి ఉంటాయి. చాలా మంది బ్లౌజెస్ అయితే నేను చెక్ చేసాను అనమాట, అంటే చూసాను అనమాట. వాళ్ళు వేసుకున్న తర్వాత ఇది క్లాత్ అనేది ఇట్లా బయటికి వెళ్ళుకొని ఉంటుంది. అట్లా ఉండకుండా ఉండాలంటే ఈ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి, అప్పుడే మనకు బయటికి వెళ్ళుకోకుండా ఉంటుంది. సో ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్కి వచ్చేసరికి మనం కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇదే మడతని ఇలాగే పెట్టేసుకొని పైన ఈ క్లాత్ని ఈ విధంగా ఇట్లా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు నాలుగు మడతలు అయితే వచ్చేస్తాయి. అప్పుడు మనకు రెండు చేతులు అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోండి. కంపల్సరిగా హెచ్చు తక్కువలోనే ఉంటాయి, కట్ చేసేయాలి. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ చెయ్యి తీసేసుకోండి. మీకు సంగపీసులు పడకుండా కూడా జాకెట్ కటింగ్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మీకు సంగపీసులు పడకుండా చూపిస్తాను. సో చూడండి, మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇక్కడ మన క్లాత్ ఉంటుంది. ఈ క్లాత్లోనే మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు సంగపీసులు పడకుండా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇదేమో సన్నగా ఉంది కాబట్టి నేను ఇక్కడ కట్ చేస్తున్నా. అలాగే మీకు చేతుల దగ్గర కన్ఫ్యూజ్ లేకుండా చూపిద్దాం అనేసి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ను నాలుగు మడతలు అయితే పెట్టేస్తున్నా. ఈ మడత ఎంత పెట్టుకోవాలి అంటే మనకి బ్యాక్ పార్ట్ ఎంత ఉంది, మనకి ఇది కుట్లతో సహా అంతా కుట్లతో సహా కలుపుకొని ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. నేను కుట్లతో సహా కలుపుకొని నేను పదిన్నర అయితే తీసుకున్నా. ఈ పదిన్నరలో ఒక వన్ ఇంచ్ అనేది తీసేసుకొని తొమ్మిదిన్నర దగ్గర ఫోల్డింగ్ అనేది చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నేను తొమ్మిదిన్నర దగ్గరికి అయితే ఇది ఉందనమాట. సో దీన్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, మనకు ఎక్కడే కానీ సంగపీసులు అనేవి పడవు అనమాట. ఎందుకంటే మనకు ఎందుకు పడవు అంటే మనకి ఇది బ్యాక్ పార్ట్లోంచి ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించేసుకుంటే మన చేతుల పొడవు అనేది వచ్చేస్తుంది. అక్కడ ఎటువంటి డౌట్స్ ఏం అవసరం లేదు. ఇంకా సంగపీసులు పడతాయనే డౌట్ అనేది అసలు ఉండదు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ హ్యాండ్స్ అయితే కొలుచుకున్నాము.
ఆల్తీ బ్లౌజ్ హ్యాండ్స్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ హ్యాండ్స్ అంటే మనకి మీ మడత సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనకు హ్యాండ్కి అయితే తక్కువ ఉందండి, ఇంకొంచెం జరుపుకుందాము. ఇక్కడ మడతల వల్ల సమానంగా ఉండేలాగా చూసేసుకొని మనకి ఇక్కడ హ్యాండ్ పొడవు అనేది సమానంగా ఉండేలాగా, అంటే హ్యాండ్ పొడవు కూడా మనకు తగ్గకూడదు అనమాట. ఒకవేళ మీకు ఇట్లా అయితే క్లాత్ తక్కువైందా, క్లాత్ సరిపోదు అని అనుకో, థర్టీ టూ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి కంపల్సరీ క్లాత్ అయితే సరిపోతుందండి. ఇంకా లావు ఉన్న వాళ్ళకైతే ఇక్కడ క్లాత్ అయితే సరిపోదు, కానీ మనకైతే ఇక్కడ సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను నడుము లూజులో పదిన్నర కదా, ఒక వన్ ఇంచ్ అని తగ్గించేసుకుని తొమ్మిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇక్కడ దాకా మనం హ్యాండ్స్ పొడవు అయితే కటింగ్ అయితే చేసుకుంటాం. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ పొడవు ఆల్తీ బ్లౌజ్లో కింద అర్ధ ఇంచు వదిలేసేయండి. అలాగే మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ దాకా అయితే వచ్చింది చెయ్యి, దీనికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. సో ఇప్పుడు మొత్తం మనకు టోటల్గా ఎంత వచ్చింది పొడవు, జాకెట్ పొడవు ఆరున్నర వచ్చిందండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరున్నర వచ్చింది. నేను ఇక్కడ కొద్దిగా కర్వ్ అనేది తీద్దాం అనుకుంటున్నాను, ఇట్లా కొంచెం క్రాస్ అయితే ఇట్లా పెడుతున్నాను. అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచు నేను కొంచెం క్లాత్ అనేది మార్కింగ్ అయితే చేస్తున్నాను. మీరు మామూలుగా పెట్టుకోవాలంటే మామూలుగా హ్యాండ్ అయినా పెట్టేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ పొడవు మొత్తం ఎంత వచ్చింది, ఏడుకు రెండు గీతలు తక్కువ ఉంది. దీంట్లో నుంచి మూడు ఇంచులు అనేది తగ్గించేసేయండి. ఆల్తీ బ్లౌజ్ ముప్పై సైజ్ దాటిన వాళ్ళకైతే కనుక మూడు ఇంచులు అయితే కంపల్సరీగా సంకడౌన్ అయితే తీసేసేయండి. అంటే మూడు ఇంచులు తీసేసి జై చేయి పొడవులోంచి మూడు ఇంచులు తీసేసి ఈ మార్కింగ్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర, అక్కడైతే మార్కింగ్ అనేది చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదనమాట. సో ఈ మార్కింగ్ అలాగే ఈ మార్కింగ్ కలిసేలాగా ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకుంటే మనకు హ్యాండ్ మార్కింగ్ అయితే ఎగ్జాక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ ప్రకారంగా కలిపేసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ ఇంకా ఎక్కడే కానీ మనకు సంగ పీసులు కూడా పడవు. అలాగే ఏకంగా మీకు కన్ఫ్యూజ్ కూడా అవసరం లేదనమాట, ఎంత తీసాము ఏంటి అదంతా ఏం అవసరం లేదు, ఓకేనా. ఈ చివరన్న మాత్రమే మనం మూడు ఇంచులు తగ్గించుకో అక్కడ నుంచి మార్కింగ్ చేసుకొని షేప్ పొడవు అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది సంక డౌన్. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్లో సంక లోతు అనేది తీసుకోవాలి. ఇందుకోసం వచ్చేసి మనకు సంక ఆల్తీ బ్లౌజు చెయ్యి ఉంది కదా, ఇక్కడ భుజం పైన కుట్టు కానించి ఇక్కడ సంక దగ్గర టైట్ ఫిట్టింగ్ వరకు ఇక్కడ మనం సెంటర్ ఉంది కదా హ్యాండ్ సెంటర్, అక్కడ కానించి ఈ విధంగా ఇట్లా పెట్టి చూసుకుంటే మనకు ఎక్కడ దాకా కుట్టు పడాలనే తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ దాకా అయితే మనకు కుట్టు అయితే వస్తుంది. ఇక్కడ ఒక టక్స్ అయితే ఇస్తున్నా చూడండి, ఇక్కడ దాకైతే మనకు కుట్టు అనేది పడుతుంది. సో మనకు చెస్ట్ ఇది ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఈ నుంచి ఇక్కడ దాకా నాకు వచ్చేసి ఏడు ఏడుకు రెండు గీతలు తక్కువ, ఒక గీత అయితే తక్కువ అయితే ఉందండి. సో ఏడు అనుకోండి, ఏడులో సగం ఎంత మనకు మూడున్నర, మూడున్నర కదా. ఇప్పుడు ఏడు అనుకోండి, ఏడులో ఒక వన్ ఇంచ్ అని తీసేసేయండి, అప్పుడు మనకు ఆరు ఇంచులు అనుకోండి. ఆరు ఇంచుల్లో మనకు సగం ఎంత మూడు ఇంచులు, మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇది వచ్చేసి ఒకటి ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర ఈ విధంగా ఇట్లా సంకలోతనే తీసేసుకోవాలి. అప్పుడే మనకు సంకల దగ్గర ఎక్కడ కానీ ముడతలు లేకుండా సాఫీగా వెళ్ళిపోతుంది అనమాట బ్లౌజ్. సో చూసారు కదా, ఈ విధంగా సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అయితే పెట్టేసుకొని ఇది మనకు ఫ్రంట్ సైడ్కి రావాలనేసి గుర్తు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు back part front back part చేతులు అయితే అయిపోయాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం వచ్చేసి ఈ క్లాత్ వచ్చేసి నేను క్రాస్ కట్ బ్లౌజ్ పెడుతున్నాను. మనకు క్రాస్ కట్కు ఇక్కడ సరిపోతుందా లేదని ఒకసారి చూసుకోండి. సరిపోతుందండి, మనకి ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు, సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి చెక్ పెట్టి చూసుకొని చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఈ విధంగా ఎగ్జాక్ట్గా నేను నెక్ అయితే కట్ చేయట్లేదండి, నేను ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ నెక్ అయితే కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనకి ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా, ఫ్రంట్ నెక్ ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా ఇక్కడ మనకు తెలిసిపోతుంది అనమాట. ముందే కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి కొంచెం క్రాసులు పోయే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసాను. నాకు ఇక్కడ క్లాత్ కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి నేను బ్యాక్ పార్ట్ అయితే తీసి పక్కన పెట్టట్లేదండి. ఒకవేళ మీకు బ్యాక్ పార్ట్లో తక్కువ తక్కువ లేకుండా అంటే ఫ్రంట్ క్లాత్ అయితే తక్కువ లేకుండా అంత సరిపోయింది అనుకోండి బ్యాక్ పార్ట్, మీరు అప్పుడు తీసేసి మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చు. కానీ నాకు ఇక్కడ తక్కువ వచ్చింది కాబట్టి నేను తీసేయకుండా మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ అమ్మాయికి వచ్చేసి కింద నుంచి మూడున్నర ఇంచుల దగ్గర బ్యాక్ పార్ట్లో నుంచి కిందన్నర నుంచి కింద నుంచి మూడున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఇటు సైడ్కి వచ్చేసరికి రెండున్నర, ఇంక ఇక్కడైతే ఏం కన్ఫ్యూజ్ అవసరం లేదండి, రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పొడవు తీసేద్దాం, బ్యాక్ పార్ట్ అయితే తీసేద్దాం. ఇప్పుడు నీకు బ్యాక్ పార్ట్ పొడవు మనకి ఎంతైతే వచ్చింది, ఒరిజినల్ వచ్చేసి మనకు పద్నాలుగుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. ఓకేనా? బ్యాక్ పార్ట్లో నుంచి ఒక వన్ ఇంచ్ అనేది తీసేసేయాలి ఒరిజినల్లో నుంచి. అంటే మన కుట్లతో సహా కలుపుకొని పదహైదుకు టూ గీతలు తక్కువ తీసుకున్నాం. అట్లా కాకుండా ఒరిజినల్లో నుంచి ఒక వన్ ఇంచ్ అనేది తీసేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి పద్నాలుగు టూ గీతలు తక్కువ కదా, అప్పుడు మనం పదమూడుకు టూ గీతలు తక్కువ దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకోవాలి. ఇది మనకు ఫ్రంట్ పార్ట్ పొడవుకు సరిపోతుందండి. ఒక ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక ఆల్తి బ్లౌజ్ కూడా ఒకసారి చూసుకొని కొలుచుకోవాలి. ఆల్తి బ్లౌజ్ కూడా మనకు ఫ్రంట్ ఇప్పుడు అందాజు అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. తర్వాత ఆల్తి బ్లౌజ్ పెట్టి మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. సో కంపల్సరీగా చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, నాకు ఎగ్జాక్ట్ అయితే సరిపోయింది. పైన భుజం పైన కుట్టు కోసము అలాగే కింద కుట్టు కోసం కలిపేసుకుంటే మనకి ఎగ్జాక్ట్ అయితే సరిపోయింది. సో ఎవరి బ్లౌజ్కైనా అంతే అండి, బ్యాక్ పార్ట్లో నుంచి ఒక వన్ ఇంచ్ తీసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ కుట్లతో సహా వచ్చేస్తుంది. సో చూడండి, ఇక్కడ మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాము, అలాగే ఇక్కడ రెండున్నర దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు మనకు ఫ్రంట్ షేప్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి అందాజుగా ఒక ఒకటిన్నర దగ్గర ఒక మార్క్, అంటే మనం ఇక్కడ షోల్డర్ భుజం జార్ భుజం జారే వాళ్ళకైతే, అంటే బ్రాడ్గా ఫ్రంట్ నెక్ బ్రాడ్గా తొడగకుండా ఉంటారు కొంతమంది, వాళ్ళకైతే ఇక్కడ బ్యాక్ పార్ట్లో భుజం పైన ఎంతైతే తీసుకున్నామో అంతే ఇక్కడ తీసుకోవాలి. మనం ఇక్కడ కిందకి వచ్చేసరికి నెక్ వెడల్పు ఎక్కువ తీసుకుంటాం కదా, ఇప్పుడు ఒకటి ఇక్కడ ఒకటిన్నర వచ్చింది అనుకోండి, ఇక్కడ రెండు తీసుకుంటాం, అలా తీసుకోకూడదు అనమాట. ఫ్రంట్ నెక్కు బ్రాడ్గా తొడిగే వాళ్ళకి ఫ్రంట్ నెక్ బాగా బ్రాడ్గా తొడిగే వాళ్ళకైతే మనం ఇక్కడ రెండున్నర తీసేసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, వాళ్ళ ఆల్తి బ్లౌజ్ బట్టేసి మనం తీసేసుకోవచ్చు అనమాట. సో ఇలా వచ్చేసి ఆల్తి బ్లౌజ్ అయితే ఏం బ్రాడ్గా లేదండి, చూడండి చాలా ఇట్లా కోష వచ్చేసింది అనమాట, బ్రాడ్గా అయితే ఏం లేదు. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంతైతే తీసుకున్నానో అంతే ఇక్కడ కింద కూడా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇది వచ్చేసి అందాజు అయితే ఇట్లా ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా మార్కింగ్ చేసిన తర్వాత పైన అర్ధ ఇంచు కుట్ల కోసం ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసిన తర్వాత అక్కడ నుంచి ఉక్సుల పట్టి, ఆల్తీ బ్లౌజులు ఉక్సుల పట్టి ఉంటుంది కదా, అక్కడ నుంచి ఈ విధంగా ఈ షోల్డర్ కాడ నుంచి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మనం ఎంతైతే కుడతామో అంత వేని చూసుకొని దానికి ఈ లైన్ ఉంది కదా మన బ్యాక్ పార్ట్ లైనింగ్ మార్కింగ్, ఆ మార్కింగ్కి ఇట్లా స్ట్రైట్ ఇట్లా రాని చేసేయండి. మనకు ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంతనే తెలిసిపోతుంది అనమాట. సో నాకు ఇక్కడ దాకా వచ్చింది, పైన కుట్ల కోసం ఒక అర్ధ ఇంచు. మాకు క్రాస్ పట్టి షేప్ వచ్చేసి ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా అయితే చూడండి ఇక్కడ దాకా వచ్చింది అనమాట. సో మనం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది ఈ షేప్ అనేది. సో చూసారు కదా, ఇప్పుడు నాకు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో ఒకసారి చెప్తాను చూడండి. మామూలు అయితే ఈ అమ్మాయికి వచ్చేసి సెవెన్ పెట్టుకున్నా సరిపోతుంది, కానీ ఇది వచ్చేసి సిక్స్ ఏ ఉందండి. ఇంత సిక్స్ అయితే మరి అమ్మాయి హైట్ ఉంది, సో బాగుండదు అనమాట. సో అందుకోసం నేను కొంచెం కిందికి అయితే డౌన్ చేస్తున్నాను ఎక్కువ. సో ఆల్తి బ్లౌజ్ కంటే కొంచెం కిందికి అయితే డౌన్ చేస్తున్నా. వాళ్ళకి నేను చెప్తానండి తర్వాత మీకు బాగుండదు, ఫ్యూచర్లో కూడా బాగుండదు బ్లౌజ్ అని చెప్తాను. పైకి ఫ్రంట్ నెక్ పైకి ఉంటే అసలు లుక్ ఉండదు అనమాట. సో అందుకోసం అయితే నేను కొంచెం ఒక అర్ధ ఇంచు కిందికి అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు చూడండి సంక ఫ్రంట్ పార్ట్లో సంకలోతోనే కంపల్సరీ ఫ్రంట్ పార్ట్లో కంపల్సరీగా సంకలోతోనే తీసుకోవాలండి. అందుకోసం వచ్చేసి ఒక బాక్స్ షేప్, మనం బ్యాక్ పార్ట్లో ఇట్లా బాక్స్ షేప్ ఏ విధంగా కొట్టుకుంటాము, ఇట్లా బాక్స్ షేప్ కొట్టుకుంటాం కదా, ఇదే విధంగానే ఫ్రంట్ పార్ట్లో కూడా బాక్స్ షేప్ అనేది కొట్టుకోండి. అప్పుడే మనకు ఈజీగా సంకలోతు అనేది ఎగ్జాక్ట్గా తీసేయచ్చు. సో ఇప్పుడు వచ్చేసి ఈ బాక్స్ లోపల ఉండేది మాత్రమే మనం సంకలోతు ఈ ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసుకోవాలి, అంతే అండి. మనకు బ్యాక్ ఫ్రంట్ పార్ట్లో ఇంకా ఎటువంటి డౌట్స్ ఏం అవసరం లేదు. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇది కటింగ్ చేసిన తర్వాత డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేది కూడా చూపిస్తాను. సో చూడండి, ఇది వచ్చేసి మనకు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేసుకుంటూ రండి. నేను మొత్తం కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ పొడవు కదా, అంటే ఇక్కడ ఇది మార్కింగ్ బ్యాక్ పార్ట్ పొడవు. మనము క్రాస్ పట్టీలు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కుట్టుకున్న తర్వాత అలా రాకుండా ఉండాలంటే పైన ఒక పావించు ఇట్లా క్రాస్గా పైకి అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. అప్పుడు మనకు క్రాస్ పట్టి అనేది కిందికి పైకి అనేవి రావన్నమాట, ఎగ్జాక్ట్గా సరిపోతాయి. ఇవి ఒకవేళ మనకి ఎక్కువ కిందికి తక్కువ అట్లా వచ్చింది అనుకోండి, అప్పుడు ఏ విధంగా మళ్ళీ మార్కింగ్ కుట్టేటప్పుడు వస్తాయి అనమాట. అప్పుడు ఏ విధంగానే చూపిస్తాను. నాకు మ్యాక్సిమం నా కట్టింగ్లో అట్లాంటివి క్రాస్ పట్టి చిన్నగా అయింది పెద్ద అయింది అనే ప్రాబ్లమ్స్ అయితే ఏం రావండి. సో మీకు నా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఒకవేళ అట్లా ఏమైనా పొరపాట్లు వచ్చినప్పుడు కూడా నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను, స్టిచ్చింగ్ వీడియోస్లలో చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాన్ని మనం మార్కింగ్ చేసినాం కదా, దాని ప్రకారంగా ఇట్లా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి అనేసి అయితే డౌట్ ఉంటుంది కదా. సో దానికి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫ్రంట్ పార్ట్లో నెక్ కట్ చేసిన తర్వాత కంపల్సరిగా నెక్ సైడ్ ఒక పావించ్ అనేది కంపల్సరిగా ఇది క్రాస్ అనేది కట్ చేసేయాలి. అప్పుడే మనకు నెక్ అనేది భుజాలు జారకుండా బాగా ముందర పట్టేసినట్టుగా బాగా కూర్చుంటుంది అనమాట చెస్ట్. సో ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ మనకు ఎక్కడ ఎటువంటి ఇంకా కొలతలు ఏం అవసరం లేకుండా ఈజీ మెథడ్లో మీకు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని చెప్తానండి. సో చూడండి, ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ని ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇట్లా సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఏమనొద్దు, ఓన్లీ చేతి ఇట్లా స్ట్రైట్గా ఇట్లా అనేసుకోండి. ఇదే మనకు షేపు. ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి. మనకి ఇలా సైజ్ వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కదా, ఇంతైతే సరిపోతుంది షేపు. సో ఇందుకోసం వచ్చేసి ఈ ఫోల్డింగ్ ఇలాగే పెట్టేసుకొని ఒక వన్ ఇంచ్ అంటే మీకు మళ్ళీ టేప్తో కూడా చూపిస్తానండి. సో ఇట్లా గుర్తునే పెట్టేసేయండి. ఈ ఇట్లా ఫోల్డింగ్ ఇలా చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఈ టక్స్కు ఇటు సైడ్ ఒక వన్ ఇంచ్ వేని థర్టీ టూ సైజ్ వాళ్ళకి వన్ ఇంచ్ అయితే సరిపోతుందండి. సో వన్ ఇంచెస్ మీద ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని వాళ్ళ డాట్ అంటే వాళ్ళ చెస్ట్ ఇప్పుడు థర్టీ టూ సైజ్ వాళ్ళకైనా కానీ చెస్ట్ కొంతమందికి ఎక్కువనే ఉంటుంది, ఎంఐకి అయితే కొద్దిగా ఎక్కువనే ఉంది. సో అందుకోసం అయితే వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. సో వన్ ఇంచ్ దగ్గరికి ఇట్లా పెట్టేసుకొని మనకి ఇక్కడ క్రాస్గా ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. దీని పొడవు ఎంత అనేసి కూడా మీకు చెప్తా చూడండి. ఇది వచ్చేసి మనం కుట్టేటప్పుడే మిషన్ ఆటోమేటిక్గా తీసుకువెళ్తుంది. సో ఇది దీని పొడవు వచ్చేసి నాకు రెండున్నరకు ఒక గీత తక్కువ ఉంది, అంటే రెండున్నర అనుకోండి సరిపోతుంది ఎగ్జాక్ట్గా. సో ఈ విధంగా టక్స్ అయితే వేసేసుకున్నాము. ఓకేనా, ఈ విధంగా టక్స్ అయితే వేసేసుకున్నాము. దీనికి మనకి ఎటువంటి కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా అయితే చెప్తున్నా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇది మిగిలింది కదా, ఇక్కడ వచ్చేసి మనకు డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్ వచ్చేసి మనకి ఇది చిన్నగా ఉందనుకోండి, చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా సగం భాగం చేసేసుకొని ఒక టక్స్ అనేది వేసేసుకోవచ్చు. ఇది ఒక నార్మల్గా ఉంది కాబట్టి దీన్ని నేను మూడు భాగాలు చేసుకుంటున్నా. వీడికొక భాగము, వీడికొక భాగము, అంటే ఒకటి రెండు మూడు, మూడు భాగాలు కదా. ఈ కింద నుంచి ఫస్ట్ లైన్కు ఒక మార్కింగ్ అనేది చేసుకోండి, ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇక్కడ మనము డాట్స్ అనేవి వేసుకోవాలి. సో ఇది మెయిన్ డాట్. దీనికి ఇక్కడ అంటే మనకు పొయ్యిగుండ్ల ఆకారంలో రావాలన్నమాట ఈ డాట్స్ అనేవి. సో చూడండి, ఇట్లా ఒక పొయ్యిగుండ్ల ఆకారంలో రావాలి. సో ఇది ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఇది కుట్టుకున్న తర్వాత ఇట్లా పట్టుకొని ఈ డాట్ అనేది ఇట్లా పట్టుకుంటే మనకు ఆటోమేటిక్గా సంక సైడ్ ఇట్లా లేస్తుంది. అప్పుడు మనం ఇక్కడ కుట్టనే వేసేసుకుంటే మనకు డాట్స్ కూడా కంప్లీట్గా అయితే అయిపోతాయి. ఇంకా మీకు ఏం డౌట్స్ లేవని అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టీలు కూడా మీకు కటింగ్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసినటువంటి లైనింగ్ ఇది వచ్చేసి లైనింగ్ వచ్చేసి నేను ఎయిట్ పాయింట్ ఎయిట్ కూడా లేదండి, సెవెంటీ ఫైవ్ మాత్రమే ఉందన్నమాట లైనింగ్. అప్పుడు కూడా మనకు థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అయితే కరెక్ట్గా కటింగ్ అయితే చేసుకోవచ్చు, ఎక్కడ మనకు ఎక్కువ తక్కువ ఏమి రావన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది ఎగ్జాక్ట్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాం చూడండి. ఇప్పుడు మన క్రాస్ పట్టీలు ఎంత తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా. సో ఏం డౌట్స్ అవసరం లేదండి. ఎటువంటి బ్లౌజ్కైనా సరే నేను చెప్పినటువంటి మెథడ్లో క్రాస్ పట్టి అనేది కట్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు అంటే మనం వెడల్పు తీసుకున్నాం కదా పదిన్నర, ఆ పదిన్నర కానీ పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఒక సైడ్ ఇది వచ్చేసి ఉక్సులు పట్టి కజ్జా పట్టి సైడ్ వచ్చే సైడు నాలుగు ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కదా, మీకు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి మనకు రెండున్నర అయితే సరిపోతుంది. సో చూడండి ఇక్కడ వచ్చేసి మనకి మూడు ఇంచులు అయితే వచ్చేసింది. అంటే థర్టీ టూ సైజ్ బ్లౌజ్కి మూడుకు ఒక రెండు గీతలు అయితే తక్కువ అవుతుంది. సో ఆ మూడుకు రెండు గీతలు తక్కువ దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర రెండున్నర అనేది తీసుకోవాలి హైటు. సో ఇంక చివరన వచ్చేసరికి మూడు ఇంచులు చూడండి, ఈడ వచ్చేసి నాలుగు ఇంచులు, ఈడ వచ్చేసి రెండున్నర ఇంచులు, అలాగే ఈ వారకు వచ్చేసరికి మూడు ఇంచులు. ఈ మార్కింగ్ కలిపేసుకుంటే మనకు షేప్ పట్టి అనేది వచ్చేస్తుంది. అంతే అండి, మనకి ఎటువంటి కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్లు అడగండి, వాటికి రిలేటివ్గా నేను వీడియోస్ వీడియోస్ అయితే చేసి చూపిస్తాను. ఓకే అండి, ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు కంపల్సరీగా అడగండి. సో ఇప్పుడు యాజ్ it ఈస్గా మనకు బ్యాక్ పార్ట్ ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు యాజ్ it ఈస్గా ఒరిజినల్ పీస్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఏమంటే చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సో మనకి హ్యాండ్స్కు ఇక్కడ ఒరిజినల్ పీస్కి సంగ పీసులు అనేవి పడతాయండి. మనకు లైనింగ్కి అయితే సంగ పీసులు అయితే పడవు. ఇది ఎందుకంటే అంచు వచ్చేసింది కదా, ఒక సైడ్ అంచు వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఇంకా మనకు ఇట్లా ఇట్లా మొత్తం బ్లౌజ్ పీస్ మీద ఇట్లా ఇట్లా పెట్టేసుకొని యాజ్ it is ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇంక ఎటువంటి క్లాత్ ఎగ్జాక్ట్గా కట్ చేసుకుండా కొంచెం చుట్టూరా ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని ఈ దగ్గర కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే అడగండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని ఇంకా కొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.